లెక్కకైతే కరెంటు తంబాలు లైన్ మెన్లే ఎక్కాలే, కానీ ఏరేటోళ్ళకు సుతా ఆష్టమే పడుతుందుల్లో. నిచ్చెనేసుకునుడు, ఊకూకే అదోటి ఇదోటి గెలుకుడు. ఆవు మరి పేరుకు కరెంటు తంబాలు, కానీ టీవీ కేబుళ్ళు, ఇంటర్నెట్ కేబుళ్ళు, టెలిఫోన్ కేబుళ్ళు అన్ని దానికే చుడుతుంటారు. ఏ ఎందుకు ఖర్చు దండగా, కరెంటు పోలు ఉండంగా అనుకుంటారో ఏమో మరి. ఇక గల్లీలల్లకి ఏదైనా పెద్ద బండి వచ్చిందంటే ఎనకెమటి ఓ పొడుగాటి కట్టు ఉండాల్సిందే. గిన్ని తిప్పలున్నాయి కాబట్టి గీ కార్యం పెట్టుకున్నారు. ఇక
తంబాలెక్కుడు వైర్లు కట్ చేసుడు జోరుగా నడుస్తుంది సిటీలో. కొన్ని ఇంటర్నెట్ కేబుల్స్, కొన్ని టీవీ ఛానళ్ల కేబుల్స్ ఏ విడిచిపెడతలేరు. కటింగ్ ప్లేయర్ వట్టుడే, కటింగ్ చేసుడే. పర్మిషన్ గిర్మిషన్ లేకుండానే పెట్టిండ్రుల్లో. సర్కారులు వాచిన కరెంటు తంబాలకు ప్రైవేటోళ్ళు వైర్లు చుట్టి వాడుకుంటున్నారు ముద్దుగా. ఎప్పటికంచెలో ఇదే కథ. మొన్న రాత్రి రమంతపురంలో కృష్ణుని రథానికి కరెంట్ తీగలు దాకి ఆరుగురు పానాలు పోతానికి ఇవే కారణమట. మరి
ఇదంతా కారణం ఏంటంటే ఈ పోల్లకు ఉన్న ఇంటర్నెట్ వైర్లు ఏదైతుందో కుప్పలు కుప్పలు ఉన్నాయి. కానీ ఇప్పటివరకు ఇంత జరిగింది, ఇంత ఇన్సిడెంట్ ఐదుగురు ప్రాణాలు పోయినాయి.
మళ్ళొక ఘోరం జరగద్దని ఈ కార్యం పెట్టుకున్నది సర్కారు. కరెంటు పోల మీద ఉన్న కేబుల్ వైర్లు ఎమ్మటే తీసేయుండ్రని చిన్న సీఎం బట్టి సార్ ఆర్డర్ వేసుడుతోటి పట్నమంతా పని నడుస్తున్నది. ఇక మీరే ఉడవిక్కోరని ఆపరేటర్లకు చెప్తే లాపరో చేసిండ్రట. మరి ఇంత పనుకున్నారని ఆఫీసర్లే కటింగ్ పిల్లలు పట్టిండ్రేగా. వచ్చేది గణేష్ పండుగ, పెద్ద పెద్ద విగ్రహాలు తెస్తుంటారు, నిమజ్జనం శోభయాత్ర తీస్తారు. ఎవ్వరికి తిప్పలు కావద్దని స్వచ్ఛ కేబుల్స్ ప్రోగ్రాం పెట్టుకురు అన్నట్టు. తక్కువ ఉంటాయి మరి సిబ్బి తీగలు లెక్కనే ఎట్లా అలాడుతుంటాయి, ఏది ఏ వైరోగునే తెలియదు. ఒక అల్ల తెగిపోతే అట్లనే ఏలాడుతుంది కానీ ఎమ్మటే వచ్చి అతుకుడు ఉండదు. ఆడాడ టీవీలు ఇంటర్నెట్ బంద్ అయితే బంద్ అవుతుందేమో గానీ కరెంట్ స్తంభాలు అయితే సాపైతున్నట్టే.